వెంటనే అక్రమ కూల్చడాలను వెంటనే, అభివృద్ధి పేరుతో అక్రమ కూల్చడాలను వెంటనే, అభివృద్ధి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత. అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి.
బెల్లంపల్లి పట్టణంలో అభివృద్ధి పేరు మీద స్థానిక శాసనసభ్యులు, అధికారులు మరి ఎక్కడికక్కడ రోడ్డు రోడ్లు వెడల్పు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ వ్యాపారులను భయభ్రాంతులను చేస్తున్న సందర్భం మనం ఈరోజు చూస్తున్నాం. దానికి నిరసనగా ఈరోజు వ్యాపారులందరూ కూడా మరి బంద్ పాటించి ఈరోజు ఈ చౌరస్తాలో నిరసన తెలుపుతున్నారు. నాకు తెలిసిన ఈ ఇన్ని రాజకీయ సంవత్సరాలలో ఎక్కడ కూడా వ్యాపారులు సొంత స్వయంగా నిరసన తెలిపినటువంటి సందర్భం ఎప్పుడు ఉండదు. రాజకీయ నాయకులు బంద్ పిలిపిస్తారు, కానీ ఒక వ్యాపారవేత్తలు, వ్యాపారం చేసుకునే వ్యక్తులు ఈరోజు మరి రోడ్డు మీదకి వచ్చి బంద్ పాటించి నిరసన తెలుపుతున్నారంటే మరి దీన్ని శాసనసభ్యులు దీన్ని ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అయితే బెల్లంపల్లి టౌన్లో అక్కడ ఉన్నటువంటి షాప్స్ అన్నీ కూడా టెన్ బై ట్వంటీ కావచ్చు, టెన్ బై ఫిఫ్టీన్ కావచ్చు, చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. ఓ నాలుగు వందల గజాలు, ఐదు వందల గజాలతో షాప్స్ లేవు ఈ రోడ్డు మీద ఎక్కడ కూడా. చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఇప్పుడు నిజంగానే అవి తీసేస్తే వాళ్ళ జీవనోపాధి పోతుంది, వాళ్ళు రేపు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి శాసనసభ్యులు వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆలోచన కాదు అది విరమించుకోవాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా వ్యాపారుల పక్షాన, బెల్లంపల్లి ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు తప్పకుండా దీన్ని పూర్ణ ఆలోచన చేయాలి. మీరు టౌన్ బయట చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్స్ దగ్గర మీరు చేసుకోండి. ఎక్కడి నుంచి సింగరేణి హాస్పిటల్ దగ్గర నుంచి మీరు కాంట వరకు ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లలో మీరు చేసుకోండి, పర్వాలేదు. కానీ ఈ ఏదైతే మెయిన్ మార్కెట్ ఉందో మీరు మార్కెట్ను ముట్టకుండా ఉంటే బాగుంటుంది అనేది మరి మేము ఈ మీడియా ద్వారా మరి వారికి తెలియజేస్తున్నాం. మరి సబ్ కలెక్టర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కూడా ఆలోచన చేయాలి, మరి కమిషనర్ గారు ఆలోచన చేయాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు వస్తారు పోతారు, కానీ మీరు ప్రజల పక్షాన నిలబడి పనిచేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది కాబట్టి మీరు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలకు సర్వీస్ చేయాలి కాబట్టి మీరు ఆలోచన చేయాలి, ప్రజలకు నష్టం చేయొద్దు. ఇవాళ రాజకీయ నాయకులను ఎన్నుకునేది ఎందుకు? ప్రజలకు ఏదో సర్వీస్ చేస్తారని చెప్పేసి ఎన్నుకుంటారు తప్ప ఈ విధంగా నష్టం చే చేస్తారని ఎవరు కూడా ఎన్నుకోరు. అది ఆలోచన చేయాలి ఎమ్మెల్యే గారు, లేకపోతే మాత్రం బాగుండదు అని చెప్పేసి మరి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ఇమీడియట్లీ మరి ఏదైతే వెడల్పును చేయటానికి అధికారులు వస్తున్నారో వాళ్ళని ఆపి మళ్ళీ ఒకసారి వ్యాపారులందరినీ పిలిచి ఒకసారి మాట్లాడి ఏ విధంగా ప్రజలకు వ్యాపారులకు మంచిగా ఉంటుందో గది చేయమని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం.
రోడ్డు వెడల్పు ముసుగులో వ్యాపారం నడుస్తుంది. తింపి తిప్పి కొడితే ఒక్క కిలోమీటర్ ట్రాఫిక్ ఉంటుందన్న బెల్లంపల్లిలో. ఇక్కడ ఎక్కడ కూడా ఒక సిగ్నల్ పాయింట్ లేదు. సిగ్నల్ పాయింట్ ఉన్నది, అక్కడ ట్రాఫిక్ విపరీతంగా జామ్ అవుతుంది. దానికోసం మేము చేస్తున్నాం అన్నట్టు కూడా లేదు. గతంలో లక్ష యాభై వేల జనాభా ఉన్న ఈ బెల్లంపల్లి ఈ రోజు కాస్త యాభై వేల జనాభాకి వచ్చింది. లక్ష యాభై వేల జనాభా ఉన్నప్పుడే ముప్పై ఫీట్ల రోడ్డుతోటి ఈ వ్యాపారాలు నడిచినాయి. మరి ఇప్పటికి తుమ్మత్తే దగ్గత్తే మంచిర్యాల పోతుండం, ఆన్లైన్ బిజినెస్ అయిపోయింది, వ్యాపారులు లేక వెలవెలబోతున్నారు. అలాంటిది ఇంకా దుకాణాలు కూలగొడతాం మేము. ఇక్కడ ఏమి అభివృద్ధి జరిగిందని చెప్పేసి ఒక రోడ్డు వెడల్పు చేస్తే అభివృద్ధి అయిపోయినట్ట. ఒక బస్సు డిపో లేదు, సరైన దవాఖానా లేదు, ఇంజనీరింగ్ కాలేజీ లేదు. ఇవి ఏమి చేయకుండా ప్రజలకు జీవనోపాధి కల్పించకుండా కేవలం వ్యాపారస్తులను ఇబ్బంది పెడుతూ రోడ్డును వెడల్పు చేస్తున్నామని చెప్పేస్తే ఏమో అవుతుందని అనుకుంటారు తప్ప వ్యాపారుల ఐక్యత ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఎవరిని ఎప్పుడు ఎట్లా బొంద పెట్టాలో అట్లా బొంద పెడతారు. ఇది గ్రహించాలని చెప్పేసి సందర్భంగా చేస్తున్నాం. అక్రమంగా వ్యాపారులను బెదిరించి కూల్స్తే మాత్రం క్షమించేది లేదు, సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు బెల్లంపల్లిలో అఖిల వ్యాపారస్తుల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రోడ్ వైండింగ్ పేరుతో అంశ వ్యాపారస్తులందరూ ఇబ్బందులు చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం చేప- చేపట్టినాము. అయినా వారు వింటలేదు. ఎందుకంటే లక్ష రూపాయలు లక్ష మంది ఉన్న జనాభాను యాభై వేలకు వచ్చేసింది, అయినా సరిపోతుంది అంటలేరు. కాబట్టి మీరు ఏదైతే చేస్తారో అభివృద్ధి అయితే చేయండి, మేము కూడా సహకరిస్తాం, మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ సహకరి ఏం ఏం చేయదలుచుకున్నారో దాన్ని వ్యాపారస్తులకు చెప్పేసి మేము ఇంత తగ్గిస్తాము, ఇంత పెంచుతాము అని చెప్పేసి వాళ్లకు రాతపూర్వకంగా విశదీకరించి వాళ్ళు ఇచ్చిందంటే వాళ్ళు వాలంటరీగా వాళ్ళు దూరం చేస్తానికి వెడల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అధికారగణాన్ని ఈ విషయాన్ని అధికారగణం ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో ప్రజల ప్రజలతో కూడా వ్యాపారస్తులతో కూడా కలిసి కార్యాచరణ చేపట్టారు.
ఎన్నడూ లేని విధంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయంటే కేవలం అభివృద్ధిని అడ్డుకోవడానికి వ్యాపారస్తులు ఇక్కడ సిద్ధంగా లేరు. అభివృద్ధి పేరుతో బెల్లంపల్లిని విధ్వంసం చేయొద్దని కోరుకుంటున్నాము. ఇప్పటికే బెల్లంపల్లికి ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా మన జిల్లా బ- బెల్లంపల్లి జిల్లా చేయాలన్నప్పుడు ఆ జిల్లా కోసం కూడా ఎవరు అభివృద్ధి చేయలేదు. బెల్లంపల్లిలో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి బెల్లంపల్లిని అభివృద్ధి చేయొచ్చు, ఇంజనీరింగ్ కాలేజీని పెట్టచ్చు. ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత దీనికి సంబంధించి జన సమీకరణ చేసిన తర్వాత జనాలు పెరిగిన తర్వాత ఒకప్పటికి ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఉన్న జనాభాకు ప్రస్తుతం ఉన్న జనాభాకు చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు గత పదిహేను సంవత్సరాల క్రితం బెల్లంపల్లిలో ఒక పది నుంచి పదిహేను మైన్స్ బొగ్గు గనులు నడిచేది. ఇప్పుడు కేవలం రెండే నడుస్తున్నాయి. మన పదిహేను సంవత్సరాల క్రితము మన బెల్లంపల్లిని రెండు వేల రెండో సంవత్సరంలో దాదాపుగా అప్పుడు ఉన్న పన్నెండు ఫీట్ల రోడ్డును మనం ఎనభై ఫీట్లుగా చేసుకున్నాము. ఉమ్మడి జిల్లాలో ఎక్కడ లేని విధంగా మన ప్రధాన రహదారిని బెల్లంపల్లిలో చాలా అత్యద్భుతంగా మనం చేసుకోవడం జరిగింది. ఇందుకు కానీ బెల్లంపల్లి ఆ మూరు అంటే బెల్లంపల్లి సంబంధించి రోడ్డుకు అడ్డంగా ఉన్న ఆ తోపు బండ్లు కానీ మిగతా వ్యవస్థలు కానీ మనం తీసుకున్నట్టయితే బెల్లంపల్లి ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బెల్లంపల్లి ప్రజలకు కష్టం వస్తే వ్యాపారస్తులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు, దాని గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ అభివృద్ధి పేరుతో నే- ఇప్పటికే వ్యాపారాలు చాలా డల్ అయిపోయినాయి ఇక్కడ. ఎందుకంటే వ్యాపారం అనేది చాలా సన్నమైంది. ఎందుకంటే మంచిర్యాల జిల్లా అయిపోయింది, ఆసిఫాబాద్ జిల్లా అయిపోయింది. ఇక్కడ పరిసర ప్రాంతం ఉన్న అన్ని జిల్లాలు కూడా బెల్లంపల్లి ఒక చిరు వ్యాపారాలకే పరిమితమైంది తప్ప పెద్ద వ్యాపారాలకి ఇక్కడ స్థానం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఉన్న మన ఇరవై రెండు ముప్పై ఫీట్లు ఉన్న పొడవు రూమ్ గదులను ఈ పది నుంచి పదిహేను ఫీట్లు తీసేస్తే ఇంకా చిన్నగా అయిపోతాయి. ఇంకా వ్యాపారాలు చేయడానికి ఇక్కడ ఎలాంటి అవకాశం లేదు. ఇలా ఇప్పుడు పది ఫీట్లు తీసేసిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే వ్యాపారాలు మూసేసి మనకు ఉన్న రహదారి కేవలం ఒకటే రోడ్డు వ్యాపారం జరగడానికి, మిగతా ప్రజలకు అనుగుణంగా ఏ విధంగా ఒక ప్రణాళికతోని మీరు అభివృద్ధి చేయండి తప్ప అభివృద్ధి పేరుతో బెల్లంపల్లిని విధ్వంసం చేయొద్దని గౌరవ శాసనసభ్యులకు, గౌరవ అధికారులకు మేము ప్రణాళికలు చేసి కోరుచున్నాము.
ऑलरेडी पहले से जनाबा भी कम होके है, इस कम जनाबा में भी बहुत परेशान कर रहे। जब जरूरत था जब रोड़ा नहीं डाले, जब जरूरत नहीं जब रोड़ा डाल रहे। अभी एक हॉस्पिटल फैसिलिटी नहीं है, एक टॉयलेट नहीं है लेडीज़ को बाजार में। जो मेन जरूरत की चीज़ें हैं उसके ऊपर ध्यान नहीं दे रहे, जो जरूरत की चीज़ें नहीं है उस पर ध्यान दे के और हमको परेशान कर रहे हैं। पहले हमको व्यापार बराबर नहीं है, ऑनलाइन पूरा ऑनलाइन व्यापार चल रहा और ये रोड में पहले से अभी आधा ट्रैफिक हो गया, आधा ट्रैफिक को डबल रोड डालने के चक्कर में है।